E invoice అంటే ఏంటి అసలు? నిన్న మనం డిస్కస్ చేసాం ఈ ఇన్వాయిస్కి బిల్లుకు డిఫరెన్స్ ఏంటి అనేసి. అసలు ఇన్వాయిస్ అంటే ఏంటంటే పర్టికులర్గా ఒక సప్లయర్ ఒక కస్టమర్కి ఎలాంటి టైప్ ఆఫ్ ఐటమ్స్ని ఎంత క్వాంటిటీకి, ఎంత ప్రైస్కి, ఎంత టోటల్ వాల్యూకి, okay, invoice number, date, okay, ఏ డిస్ట్రిక్ట్ ఏ నుంచి అనేసి ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి స్టాక్ are గూడ్స్ని పర్టికులర్ పర్సన్కి మనం సేల్ చేస్తాం. దాన్ని మనం ఇన్వాయిస్ అంటాం. అంటే ఒక డాక్యుమెంట్ రూపంలో ఎవరైతే సెల్లార్ ఉంటారో బయ్యర్కి ఎలాంటి సర్వీస్ ఇస్తున్నాడు, ఎలాంటి గూడ్స్ ఇస్తున్నాడు, ఎంత అమౌంట్కి మనం సేల్ చేస్తున్నాం అనేది పర్టికులర్గా ఒక లీగల్ డాక్యుమెంట్ లాగా ఇన్వాయిస్ ఇవ్వడాన్నే మనం ఇన్వాయిస్ అంటాం. అది నిన్న మనం చెప్పుకున్నాం. తర్వాత ఇన్వాయిస్కి బిల్లుకి డిఫరెన్స్ కూడా చెప్పుకున్నాం. ఓకే, బిల్స్ ఇన్వాయిస్ డిఫరెన్స్ ఏంటంటే బిల్స్ అనేటివి టెంపరరీ, పర్టికులర్గా ఫలానా రోజున టెంపరరీ ఇన్ఫర్మేషన్తో లిమిటెడ్ ఇన్ఫర్మేషన్తో ప్రొవైడ్ చేసేది బిల్లు కంటెంట్స్లో. అదే ఇన్వాయిస్కి వస్తే అది ఫుల్ ఇన్ఫర్మేషన్తో ప్రొవైడ్ చేసేది ఇన్వాయిస్. సగం సగం ఇన్ఫర్మేషన్ లేకుండా అతని పేరు, అతని ఊరు, అతని పిన్ కోడ్, మొబైల్ నెంబర్ ఇవన్నీ తీసుకుంటుంది ఇన్వాయిస్. అదే బిల్స్ అయితే జస్ట్ లిమిటెడ్ ఇన్ఫర్మేషన్, అతని పేరు, అమౌంట్ ఎంత అది రాసి ఇచ్చేస్తారు. తర్వాత యూనిక్ నెంబర్. సో బిల్స్లో నెంబరింగ్ ఉంటుంది, అది ఆ నెంబరు అంత లీగల్గా ఇంపార్టెంట్ అనేది ఏమి ఉండదు, జస్ట్ ఏదో ఒక నెంబర్ ఇచ్చేసి మాన్యువల్గానే ఇచ్చేస్తారు. కానీ ఇన్వాయిస్లో నెంబరింగ్ అనేది పర్టికులర్గా లీగల్గా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చి కస్టమర్కి ఒక నెంబర్ ఇస్తే మనకు రిటర్న్స్ అప్లోడ్ చేసేటప్పుడు మ్యాచ్ అవ్వవు, మిస్ మ్యాచ్ వస్తుంది. కాబట్టి unique number important. Transaction type, okay, so cash transactions instantly ఇమీడియట్గా జరుగుతాయి బిల్స్లో, కానీ ఇన్వాయిస్లో మాత్రం మ్యాక్సిమం క్రెడిట్ ట్రాన్సాక్షన్లో జరుగుతాయి, క్యాష్ తక్కువ. So proof of transaction just what is what అనేది ఉంటుంది బిల్లులో, కానీ ఇన్వాయిస్లో మాత్రం లీగల్గా కంపల్సరీగా ఉండాల్సిందే. ఇది డిఫరెన్స్. తర్వాత ఏ యొక్క ట్యాక్స్ పేయర్ అయినా కూడా జిఎస్టీ నెంబర్ కామన్. ఆ జిఎస్టీ నెంబర్ ద్వారా అతను ఎంత పర్చేజ్ చేస్తున్నారు, ఎంత సేల్ చేస్తున్నారు అన్నది గవర్నమెంట్కి. సో అతను కంపల్సరీగా సైట్లో 100% పోర్టల్లో అప్లోడ్ చేయాలి. GSTR 1 చేయాలి, GSTR 3B చేయాలి. సో అది దాంట్లో IRP portal ఒకటి ఉంటుంది, ఇన్వాయిస్ రిజిస్ట్రేషన్ పోర్టల్ అంటారు. సో దాంట్లో IRN number generate అవుతుంది. ఎలా జనరేట్ అవుతుంది అనేది కూడా మనం చూపిస్తాను. మనకి GST portal ఇలా ఉంటుంది, goods and services tax. Okay, ఇన్వాయిస్లో కొన్ని టైప్స్ ఉంటాయి, వీటిని తెలుసుకోవాలి. What is e invoice, why e invoice is introduced, when will e invoicing be introduced, what are the mandatory fields of an invoice, what does the invoice look like, what is the workflow of e invoice, benefits of e invoicing, types of invoices. So అసలు invoice అంటే ఏంటో చూడండి. E invoice stands for electronic invoicing. It is a system in which all B2B, B2B అంటే బిజినెస్ టు బిజినెస్. నాకు జిఎస్టీ నెంబర్ ఉంటుంది, సప్లయర్కి జిఎస్టీ నెంబర్ ఉంటుంది. Invoices are electronically uploaded and authenticated by the design portal. IRP అనేది government portal. After successful authentication a unique invoice reference number అంటే ఐఆర్ఎన్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఎక్కడ? ఇన్వాయిస్లో. త్రూ ఎలా? ఐఆర్పి పోర్టల్ ద్వారా. Along with IRN, each invoice is digitally signed and added with a QR code. ఆ ఇన్వాయిస్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఐఆర్ఎన్ నెంబర్ కూడా జనరేట్ అవుతుంది, చూపిస్తాను. This process is collectively called as e invoicing under GST. It is a digital document between a buyer and seller and is validated by the government's tax office. E-invoicing applies to GST registered persons whose aggregate turnover is more than 5 crores. 5 కోట్ల పైన ఉంటే ఈ ఇన్వాయిస్కి ఎలిజిబిలిటీ అవుతారు. Banks, financial institutions, goods transport agency are exempted from this process. అవన్నీ కూడా ఎగ్జామ్టెడ్. బ్యాంక్స్ కానీ, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ కానీ, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీస్ కానీ ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్టెడ్. తర్వాత ఇప్పుడు ఈ ఇన్వాయిస్ జనరేట్ చేసేటప్పుడు మార్కెట్లో చాలా రకాల సాఫ్ట్వేర్స్ ఉంటాయి. సో పర్టికులర్గా గవర్నమెంట్ ఒక పోర్టల్ ఒక విధానంగా ప్రొవైడ్ చేసి ఉంటుంది. దాని ప్రకారంగానే మనం అప్లోడ్ చేయాలి. ఎలా పడితే అలా అప్లోడ్ చేయడానికి ఛాన్స్ ఉండదు, ఏ సాఫ్ట్వేర్ పడితే ఆ software. So today there are hundreds of accounting billing software that generates invoices and all of them have their own formats to store the information. ఇప్పుడు ప్రాఫిట్ మేకర్ ఒక రకమైన సాఫ్ట్వేర్, టాలీ ఒక రకమైన సాఫ్ట్వేర్, పీపుల్ సాఫ్ట్ ఒక రకమైన సాఫ్ట్వేర్, వింగ్స్, ఫ్యాక్ట్, ఇవన్నీ సపరేట్ సపరేట్ ఫ్యాక్ట్. దానికి ఒక ఫార్మాట్ ఉండాలి. An invoice generated by accounting software A can't be read by a machine that is using B accounting software. ఇప్పుడు టాలీ అనేది ఒక ఫార్మాట్లో ఉంటుంది డేటా. సో గవర్నమెంట్ ఇచ్చిన ఫార్మాట్ ఒక డేటా ఒక రకంగా ఉంటుంది, రెండు మ్యాచ్ కావు. నువ్వు ఒక రకంలో సెటప్ చేసి మ్యాటర్ ఇచ్చింటావు, బట్ గవర్నమెంట్ ఇచ్చిన మ్యాటర్ ఒక రకంగా సెటప్ చేసి ఇచ్చింటారు, రెండు మ్యాచ్ కావు. ఇప్పుడు నువ్వేం చేసింటావు, గవర్నమెంట్ పోర్టల్ వచ్చేసి నేమ్, మొబైల్ నెంబర్, తర్వాత అడ్రస్, పిన్ కోడ్ అలా ఒక ఫార్మాట్ ఇచ్చింది అనుకో. కానీ నీ సాఫ్ట్వేర్లో ఎలా ఉంటుంది, నేమ్ ఫస్ట్ నేమ్ ఉంటుంది, తర్వాత అడ్రస్ ఉంటుంది, తర్వాత మొబైల్ నెంబర్ ఉంటుంది, తర్వాత పిన్ కోడ్ ఉంటుంది. రివర్స్లో ఉంది నీ దాంట్లో. వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లో ఒక రకంగా డేటా ఉంది, నువ్వు ఇచ్చిన ఫార్మాట్లో డేటా ఒక రకంగా ఉంది, మ్యాచ్ కావు.
అసలు మిషన్ రీడ్ చేయదు. సో కాబట్టి గవర్నమెంట్ పోర్టల్ ఎలా ఇచ్చింటుందో దాని ప్రకారంగా మనం అప్లోడ్ చేయాలి డేటాని. Hence a need was felt to standardize the format in which electronic data of an invoicing will be shared with the other to ensure there is a interpretability of the data. వాళ్ళు ఫార్మాట్ ఎలా ఇస్తారో ఆ రకంగా డేటా టైప్ చేసి అప్లోడ్ చేయాలి, అప్పుడు అప్లోడ్ అవుతుంది. తర్వాత when will e invoicing be introduced? First వచ్చేసి ముందు 500 కోట్లు ఉంటే నీ బిజినెస్ 1 అక్టోబర్ 2020లో 500 కోట్లు నీ బిజినెస్ జరిగినట్లయితే అప్పుడు ఈ ఇన్వాయిస్ తీయాలి అని చెప్పారు. తర్వాత ఏం చేశారు, జనవరి 1, 2021లో 500 కోట్లు అవసరం లేదు, 100 కోట్లు ఉన్నా ఈ ఇన్వాయిస్ తీయచ్చు అని చెప్పింది గవర్నమెంట్. తర్వాత మళ్ళీ 1 ఏప్రిల్ 2021 మళ్ళీ 50 కోట్లకు వచ్చింది. మళ్ళీ 1 ఏప్రిల్ 2022 20 కోట్లకు వచ్చింది. మళ్ళీ 1 అక్టోబర్ 2022 10 క్రోర్స్కి వచ్చింది. మళ్ళీ 1 ఆగస్ట్ 2023 5 కోట్లకు వచ్చింది. అట్లా తగ్గిస్తూ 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 వచ్చేసింది. తర్వాత mandatory fields of an invoice. ఈ ఇన్వాయిస్లో ఎవరెవరి డీటెయిల్స్ మ్యాండేటరీగా ఉండాలి అంటే document type code, supplier legal name అంటే ఏ సప్లయర్ అయితే పంపిస్తున్నాడో ఆ సప్లయర్ యొక్క లీగల్ నేమ్ ఉండాలి, సప్లయర్ జిఎస్టీ నెంబర్ ఉండాలా, సప్లయర్ అడ్రస్ ఉండాలా, సప్లయర్ ప్లేస్ ఉండాలా, సప్లయర్ స్టేట్ కోడ్ ఉండాలా, సప్లయర్ పిన్ కోడ్ ఉండాలా, డాక్యుమెంట్ నెంబర్ కూడా ఉండాలి. తర్వాత preceding invoice reference and date, ఏ డేట్లో పంపిస్తున్నాం, డాక్యుమెంట్ డేట్. తర్వాత రిసిపియంట్ అంటే నీ దగ్గర నుంచి సరుకు ఎవరు తీసుకుంటున్నారు, బయ్యర్ డీటెయిల్ ఉండాలా, రిసిపియంట్ లీగల్ నేమ్, అతని GST number, address, state code, pin code, recipient place, ఇవన్నీ కూడా ఉండాలా. సప్లయర్ డీటెయిల్స్ ఉండాలా, కస్టమర్ డీటెయిల్స్ ఉండాలా. తర్వాత invoice reference number, IRN number ఉంటుంది, షిప్పింగ్ టు GST number ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ కూడా ఉంటాయి. టోటల్ వాల్యూ ఎంత, ఐటమ్ ప్రైస్ ఎంత, ఇలా ఉంటుంది ఇన్వాయిస్. బార్కోడ్, తర్వాత GST number, IR number. IR number అంటే ఏది పడితే అది జనరేట్ అవుతుంది చూడండి, ఏబిసిడ్లు నెంబర్స్ అన్నీ కలిసి ఉంటాయి. Customer, consignee, item name, HSN number, quantity, rate, total amount, tax, ఇవన్నీ కూడా ఈ ఇన్వాయిస్లో ఉంటాయి. ఓకే, దానికి work flow of an invoice, ఆ పోర్టల్ ఎలా తీసుకుంటుంది అనేది ఇది వర్క్ ఫ్లో.
Okay, benefits of e invoice, eliminates of fake invoices. Before మనకి ఏంటంటే ఫేక్ ఇన్వాయిస్ జనరేట్ చేసేవాళ్ళు. ఈ ఇన్వాయిస్ ద్వారా వల్ల ఏ పర్సన్ ఎన్ని కోట్లు సంపాదిస్తున్నాడు, ఎన్ని కోట్లు సేల్ చేస్తున్నాడు అనేది ఒక క్లారిటీ వచ్చింది. సో ఎలిమినేట్స్ ఆఫ్ ఫేక్ ఇన్వాయిసెస్కి ఛాన్స్ లేకుండా పోయింది. తర్వాత substantial reduction in input credit verification issues. Okay, ITC, input tax credit. Okay, నువ్వు ఎంత పర్చేజ్ చేస్తున్నావు, ఎంత సేల్ చేస్తున్నావు, నీకు ఎంత ఇన్పుట్ వస్తుంది. ఓకే, అలాంటివన్నీ రిడక్షన్స్ ఇష్యూస్ అన్నీ తగ్గిపోయినాయి. తర్వాత one time reporting on business to business invoice data. So నీకు బిజినెస్ ఉంది, వాళ్ళకు బిజినెస్ ఉంది. సో కరెక్ట్గా మీరు డేటా అనేది మెయింటైన్ చేస్తున్నారా రిపోర్ట్స్ అనేది, అది ఒక బెనిఫిట్. తర్వాత e-way bill can be generated using invoice ద్వారా ఈవే బిల్ కూడా జనరేట్ చేయొచ్చు. తర్వాత real time tracking of invoices prepare by the supplier. So మనం రియల్ టైం అతను డేటా టైప్ చేసామంటే అతని డీటెయిల్స్ మొత్తం మనకు కనపడతాయి, ఫేక్ చేయడానికి ఛాన్స్ ఉండదు. ఇవి ఈ ఇన్వాయిస్లో బెనిఫిట్స్ అని మనం చెప్పొచ్చు. సో ఈ ఇన్వాయిస్ అనేది వేటి మీద టైప్స్ ఆఫ్ ఇన్వాయిసెస్ ఏమేమి ఉన్నాయంటే ఇన్వాయిసెస్ మీద తీయచ్చు, రీఫండ్స్ మీద తీయచ్చు, క్రెడిట్ నోట్ మీద, డెబిట్ నోట్ మీద, ఇలా అన్ని వాటి మీద ఈ ఇన్వాయిస్ మనం జనరేట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ ఉంది. సో దీన్నే మనం ఈ ఇన్వాయిస్ అంటాం. ఓకే, క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీవన్?
No sir.
So అవి చేసేయండి. టుమారో షార్ట్ కట్ కీస్ discuss చేద్దాం. ఓకే.